హలో ఫుడ్డీ పీపుల్, గోదావరిలో స్పెషల్ అయిన పిడత కందిపప్పు రెడీ. ప్రాసెస్ ఏంటో చూసేయండి మరి. శనగగుళ్ళు అలాగే కరివేపాకు ఆయిల్లో బాగా కలర్ మారేంత వరకు దోరగా వేగించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, ఒక నిమ్మకాయ, అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక లోతుపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఫస్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే ఒక బద్ద నిమ్మకాయ కూడా వేసి బాగా చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే ఆ రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఆ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీరలో మరమరాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిగిలిన నిమ్మకాయ ముక్క కూడా అందులో పిండి బాగా చేత్తో కలుపుకోండి. ఇక ఉప్పు, కారం కూడా వేసి బాగా చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. బాగా వేగించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి వేరుశనగలు, కరివేపాకు కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీగా మన పిడత కందిపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ప్రాసెస్ ఏంటో చూసారు కదా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా సరికొత్త వంటకాలు కావాలంటే మన కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, స్నాక్స్ బాక్సులు ఇది పెడితే ఎంచక్కగా తింటారు. మసాలాలు కూడా ఎక్కువేమీ వేయలేదు కదా, వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.